ముందుగా సీనియర్ ఎన్టీ రామారావు గారికి నమస్కారం చేసుకుందామండి. ఈ సినిమాలో హీరో అండి ఈ అబ్బాయి, ఈ సినిమాలో హీరోయిన్ ఈ అమ్మాయి. హాయ్, హలో, నమస్తే, నేను మీ Madala Film Traveller. ఈరోజు మరొక కొత్త చిత్రము ప్రారంభోత్సవం జరిగిందండి. ఆ ప్రారంభోత్సవానికి సంబంధించిన వీడియో అండి ఇది. మొత్తం రెడీ చేస్తున్నారు పూజా కార్యక్రమానికి సంబంధించి. అక్కడ పంతులు గారు దేవుళ్ళను, పూజా సామాగ్రిని రెడీ చేసుకుంటూ ఉన్నారు. రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన తర్వాత పంతులు గారు పూజ మొదలు పెడుతున్నారు. పూజ మొదలు పెట్టే సమయం ఆసన్నమైంది.
ఓం యా ఫలినేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రదోదాస్తానో ముంచన్వగోహసః. అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చద అర్చనందపుత్రకా ఉదపురణ.
ఇక్కడ పూజ జరుగుతూ ఉండగా అక్కడ హీరో హీరోయిన్ గారు రెడీ అయిపోయారు. వాళ్ళిద్దరూ బయలుదేరే టైము, షాట్లోకి వెళ్ళే టైము ఆసన్నమైనది. సో హీరో హీరోయిన్ తీసుకెళ్ళటానికి స్టాఫ్ వచ్చారు. వాళ్ళిద్దరూ కిందికి దిగుతున్నారు. దిగుతూ ఉండంగానే ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ అవ్వకుండా జర్నలిస్టులు వాళ్ళు వచ్చేసి మూగిపోయారు. వేరే వాళ్ళకు చూడడానికి కూడా ఛాన్స్ లేకుండా వీళ్ళు మొత్తం చుట్టూ చుట్టేసుకున్నారు. సరే, ఎలాగోలా అక్కడ నుంచి బయలుదేరి షాట్లోకి లొకేషన్ దగ్గరికి వెళ్తున్నారు. వీళ్ళు బయలుదేరుతున్నారు. హీరో గారు కూడా దిగారు. ఇక హీరో హీరోయిన్ ఇద్దరు కలిసి వరుసగా మెల్లిగా అక్కడికి వెళ్ళి బయలుదేరుతున్నారు. ఇది సినిమా వచ్చేసి నందమూరి వంశంలో ఇతను మునిమనమడు, ఇతను హీరోగా ఈ సినిమా ఈరోజు మొదలుపెట్టారు. రెగ్యులర్ షూటింగ్ ఎప్పుడు అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఈరోజు అయితే ప్రారంభోత్సవము, పూజా కార్యక్రమం జరిగింది. దానికి సంబంధించి వెళ్తున్న హీరో హీరోయిన్ల వీడియో. ఇక్కడ జర్నలిస్ట్ వాళ్ళు, రిపోర్టర్స్ అందరూ ఫోటోలు తీసుకునే కార్యక్రమంలో వాళ్ళను ముందుకు సాగనివ్వకుండా లేట్ అయింది. సరే, మెల్లిగా వెళ్తూ ఉన్నారు. నందమూరి బాలయ్య బంధువులు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. బాలయ్య గారు మాత్రం రాలేదు. షూటింగ్ మొదలైందండి. అక్కడ చూస్తున్నారు కదా, హీరో హీరోయిన్ అక్కడ షాట్లో ఉన్నారు.
అలాగా షూట్ చేస్తూ ఆ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. బాలయ్య బాబు అయితే రాలేదు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మేడం గారును, మిస్సెస్ వాళ్ళ ఆవిడను, వాళ్ళ అమ్మాయి పురంధేశ్వరి గారు అందరూ వచ్చారు. షూటింగ్ తర్వాత ఇప్పుడు షూట్ అయిపోయింది. మళ్ళీ ఇంటర్వ్యూ జరుగుతుంది వీళ్ళతోటి, జర్నలిస్టులతోటి. ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత లోపల ఎన్టీ రామారావు గారి సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఒకటి రెండు సీన్లు చేశారు. నందమూరి వాళ్ళ ఇంటి నుండి ఇంకో మంచి సినిమా రాబోతుందని ఆశిద్దాము. మొత్తానికి షూటింగ్ అవన్నీ అయిపో చేసుకున్న తర్వాత అందరూ తిరుగు ప్రయాణానికి మొదలుపెట్టారు. ఒక్కొక్కరుగా వచ్చి వారి వారి కార్లలో తిరిగి వెళ్తున్న దృశ్యం. ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం కాబట్టి ఎక్కువసేపు షూటింగ్ జరగలేదు, కొద్దిసేపు షూటింగ్ జరిగింది. ఆ తర్వాత అందరూ కలిసి తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. రెగ్యులర్గా ఈ అప్డేట్ ఏదైనా వస్తే రెగ్యులర్ షూటింగ్ ఎప్పటి నుంచి ఏంటి అనేది తర్వాత నెక్స్ట్ షూటింగ్కి వెళ్ళినప్పుడు మీకు నేను అప్డేట్ ఇస్తాను.
నాకు
మరొక మంచి వీడియోతో మరలా ఇలా వచ్చేస్తాను. అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ ఖచ్చితంగా చేస్తే బెటర్గా ఉంటుంది. లైక్ చేయండి. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేస్తే బాగుంటుంది. మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. యాక్చువల్గా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనే విషయం కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సబ్స్క్రైబ్.